విజయసాయి రెడ్డి గారు గతంలో వైసీపీలో నెంబర్ టూ అనిపించుకున్నారు. తర్వాత ఏమో అసలు ఏది కాకుండా పాపం అయిపోయింది ఆయన పరిస్థితి, పార్టీలోంచి బయటికి వెళ్లాల్సిన పరిస్థితి. చివరికి నేను రాజకీయాల్లోంచి వెళ్ళిపోతున్నానని చెప్పి వెళ్ళిపోయి నేను రైతుగా ఉంటున్నానని చెప్పి మాట్లాడిన మనిషి మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ లైమ్ లైట్లోకి వచ్చి మీడియా ముందుకు వచ్చారు. మీడియా ముందుకు వచ్చి కర్ర విరగకుండా పాము చావకుండా రకరకాల మాటలు మాట్లాడి మీడియాకి కాస్త ఫీడింగ్ ఇద్దాం, మీడియా నోట్లో నాందాం, జనం నోట్లో మళ్ళీ మన మన మర్చిపోతున్నట్టున్నారు, మళ్ళీ అందరి నోళ్ళల్లో మనం నానాలి అన్నట్లాగా రకరకాలుగా మాట్లాడి ఆయన ఏదో కొద్దిగా మళ్ళీ లైమ్ లైట్లోకి వచ్చే ప్రయత్నం చేశాడు. ఆయన చెప్పింది ఏంటంటే నేను రాజకీయాల్లో లేను అంటే ఈ రోజు దాకా లేను. మళ్ళీ చెప్పేది రాజకీయాల్లో లేనంటే రాజకీయాల్లో రానని చెప్పట్లా, ఈ రోజు దాకా లేను, ఏ పార్టీలో ఏ పార్టీలో లేను, నాకు ఏ పార్టీలోకి వెళ్ళే ఉద్దేశం కూడా లేదు ఈ రోజు దాకా. అంటే రేపు ఏదైనా చేయొచ్చు అనమాట, రేపు ఏదైనా జరగచ్చు, రాబోయే రోజుల్లో రాజకీయాల్లో వస్తానేమో వస్తానేమో అది కూడా చెప్తున్నాడు ఆయన. ఏదైనా ఈ రోజు దాకానే, ఈ రోజు దాకా ఏ రాజకీయ పార్టీలో లేను, నేను రాజకీయాల్లో లేను, నేను ఈ రోజు దాకా రైతుగా ఉన్నాను అని ఈ రోజు దాకా ఈ రోజు దాకా అంటే రాబోయే రోజుల్లో మళ్ళీ వస్తాను అని చెప్తున్నాడు. అట్ the same time మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం మీరు ఆ క్వార్టరీ సంగతి చూడండి, క్వార్టరీ వల్ల మీరు చాలా నష్టపోయారు, నేను చెప్పాను మీరు వినలేదు, ఇప్పుడు మీ పరిస్థితి ఏమైపోయిందో చూశారు కదా, మీరు చాలా నష్టపోయారు, ఇప్పటికైనా క్వార్టరీ నుంచి బయటకు రండి అని చెప్పి సలహాలు చెప్పాయి, అవన్నీ అయిపోయినాయి. అంటే రాబోయే రోజుల్లో ఆయన ఆప్షన్స్ అన్నీ ఓపెన్గా పెట్టుకుంటున్నారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కొంచెం స్ట్రాంగ్ అయితే జగన్మోహన్ రెడ్డి వైపు వెళ్ళటానికి, అప్పటికి కొంచెం జగన్మోహన్ రెడ్డి క్వార్టర్ వల్ల మనకి నష్టం జరిగిందని ఏమైనా తెలుసుకోగలిగితే మళ్ళీ ఏమైనా కౌరెడితే మళ్ళీ ఇటు వెళ్ళి అటు వెళ్ళటానికి, లేదంటే భారతీయ జనతా పార్టీ వైపు నుంచి ఏంటంటే ఈయన బీజేపీ నుంచి ఎప్పుడైనా పోటీ చేద్దామని ప్రయత్నం ఉంటే కూడా, జాయిన్ అవుదామన్న ప్రయత్నం ఉంటే కూడా అవన్నీ సాగల. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి మాకు అందరితో బాగుంది, ఇప్పుడు మీరు కనుక వచ్చారంటే కనుక చంద్రబాబు నాయుడు గారు కూడా ఒప్పుకోడు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ తోటి మాకు అవసరాలు ఉన్నాయి, తెలుగుదేశం పార్టీ మీరు ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో చేరడానికి అబ్జెక్షన్ చేసే అవకాశం ఉంది, సో ఎన్నికల ముందు మీరు వచ్చి జాయిన్ అవుతారు కానీ ఆయనకి చూచాయిగా చెప్పినట్టుగా వార్తలు వస్తున్నాయి. సో అందుకని ఏంటంటే ఇప్పుడు ఆయన జాయిన్ అవ్వడానికి ఇటు వైసీపీలోకి వెళ్ళాలన్నా అటు బీజేపీలోకి వెళ్ళాలన్నా ఇంకా టైం ఉంది. ఆ టైం ఉంది కాబట్టి అప్పటిదాకా మర్చిపోకుండా ఉండటం కోసం అప్పుడప్పుడు వచ్చి ఇలా మాట్లాడిపోవడం అనేది ఈయన అలవాటు పెట్టుకున్నట్టున్నాడు. అది కాకుండా రాజకీయాల్లో ఏ రోజు ఎలా ఉంటుందో ఎవరు చెప్పలేం. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారి పరిస్థితి చూసాం కదా, ఆయన కూడా అప్పుడు వైసీపీలోంచి బయటకు వచ్చేసి బీజేపీ నుంచి పోటీ చేద్దాం అనుకున్నారు.
అది కాకపోతే జనసేన నుంచి పోటీ చేద్దాం అనుకున్నారు, అది కాకపోతే తెలుగుదేశం నుంచి పోటీ చేద్దాం అనుకున్నారు, ఇవన్నీ కూడా ఎంపీగా పోటీ చేద్దాం అనుకున్నారు. కానీ ఎంపీగా ఆయన టికెట్ ఇవ్వడానికి బీజేపీ ఇష్టపడలేదు, జనసేన ఇష్టపడలేదు, తెలుగుదేశం ఇష్టపడలేదు. చివరికి వచ్చేసరికి ఏమైంది, సరే ఏదో ఒకట్లేదు, ఏదో దక్కినవాడికి దక్కినంతే అన్నట్లాగా ఆ ఎమ్మెల్యే టికెట్ తీసుకుని తెలుగుదేశంలోకి వెళ్ళాల్సి వచ్చింది. సో అట్లా ఏ రోజు ఏ పరిస్థితులు ఉంటాయో తెలియదన్న ఉద్దేశంతో ఇప్పుడు ఆ ముందు చూపుతోటి విజయసాయి రెడ్డి గారు ఏమంటున్నారంటే, నాకు ఇరవై ఏళ్ళ నుంచి పవన్ కళ్యాణ్ నాకు ఫ్రెండ్ అంటున్నాడు. ఇప్పుడు అసలు చెప్పాల్సిన అవసరం లేదు ఆ మాట, నేను ఎక్కడ చెప్పలేదు. కానీ ఇరవై ఏళ్ల నుంచి నాకు పవన్ కళ్యాణ్ గారు బాగా స్నేహితుడు, మా ఇద్దరి మధ్య బాగా అన్యోన్యత ఉంది, కానీ రాజకీయాలు వేరు ఫ్రెండ్షిప్లు వేరు అని చెప్తూనే ప్రత్యేకించి చెప్పారు ఇరవై ఏళ్ళ నుంచి మేము ఇద్దరం స్నేహితులు అని. అంటే జనసేన ఆప్షన్ని కూడా ఆయన ఓపెన్ పెట్టుకుంటున్నాడు. సో అన్ని ఆప్షన్స్ ఓపెన్గా పెట్టుకోవడం కోసం ఆయన నానా తాపత్రయం పడుతున్నారు. అన్నిటికన్నా కూడా ఆప్షన్స్ సంగతి పక్కన పెట్టినా కూడా ఏ ఆప్షన్ అనేది తేలేదాకా జనంలో కాస్త నాంతో ఉండడం కోసం, విజయసాయి రెడ్డి అనేవాడిని జనం మర్చిపోకుండా ఉండటం కోసం ఆయన ఈ ప్రెస్ మీట్లు ఇలాంటివన్నీ పెట్టి ఏదో రాజకీయంగా పాపం తిప్పలు పడుతున్నాడు. సరే ఆయన తిప్పలు ఆయనవి, మరి జనం ఏమంటారో చూడాలి. జనం ఏం చేస్తారో, అసలు ఈయన ఏ పార్టీలో చేరితే మాకేంటంటారా, ఈయన ఎవడు పట్టించుకుంటాడు మాకేంటి ఈయన ఏ పార్టీలో చేరితే అంటారా, లేదంటే అసలు ఈయనే ఒక పార్టీ పెడతానికి కూడా ఒక అది కూడా ఒక ఆప్షన్. సరే ఈయన నిజంగా ఆప్షన్, ఎందుకంటే అది కూడా ఆప్షన్ కూడా ఎందుకు చెప్తున్నాడంటే ఆయన, నేను ఎవరో శ్రీకాకుళంలో ఇక్కడ మీరు పోటీ చేస్తారంటే ఇక్కడ శ్రీకాకుళం ఏంటి, మొత్తం రాష్ట్రం అంతా నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. నేను ఏ పార్టీ తరఫున కాంగ్రెస్ కానీ ఇంతకుముందు అన్నిటి కానీ మొత్తం రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లోనూ ఏదో సందర్భంలో నేను అక్కడ పనిచేశాను. అది కాంగ్రెస్ తరఫున అవని లేదంటే వైఎస్ఆర్సీపీ తరఫున అవని. సో నాకు అన్ని చోట్ల పరిచయం ఉంది కాబట్టి నేను ఒక్క శ్రీకాకుళం మీద ఎందుకు కాన్సన్ట్రేట్ చేస్తాను, నేను కాన్సన్ట్రేట్ చేయాలంటే మొత్తం రాష్ట్రం అంతా కాన్సన్ట్రేట్ చేస్తానంటే ఏంటి, ఏ పార్టీ కాకపోతే చివరికి సొంతంగా ఓ పార్టీ పెట్టుకునైనా మొత్తం అంతా రాజకీయాన్ని నేను ఏదో ప్రయత్నం చేస్తాను అని చెప్పి మా అంటే అన్ని ఓపెన్ ఆప్షన్స్ అన్నీ ఓపెన్గా పెట్టుకుని అప్పటిదాకా మన జనం మర్చిపోకుండా ఉండటం కోసం ఇవన్నీ కూడా మీడియా ముందుకు వచ్చి రకరకాలుగా మాట్లాడుతున్నాడు. సరే ఆయన తిప్పలు ఆయన పడుతున్నాడు, మరి ప్రజలు ఏమంటారు అనేది చూడాల్సిన అంశం. రాజకీయ పార్టీలు అసలు ఈయన పట్టించుకుంటాయి పట్టించుకోరా ఏంటనేది భవిష్యత్తులో చూడాలి. చూద్దాం ఏం జరుగుతుందో. మా ఆయన తాపత్రయం, విజయసాయి రెడ్డి గారి తాపత్రయం ఇంకా పోలే, రాజకీయ తాపత్రయం ఇంకా పోలేదు. సో దానికోసం ఏదో ఆయన తిప్పలు ఏదో పడుతున్నాడు. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా మన ఛానల్ని తప్పకుండా ఇమీడియట్గా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.